మహాగణపతయే నమః. మహాగణపతయే నమః. బుజ్జి బుజ్జి గణపయ్య బొజ్జ గణపయ్య శరణు గణేశ శరణాలయ్యా.
బుజ్జి గణపయ్య బొజ్జ గణపయ్య శరణు గణేశ శరణాలయ్య.
ముజ్జగాలు ఏలే కన్నెమూల గణపయ్య శరణు గణేశ శరణాలయ్యా.
జగాలు ఏలే కన్నె మూల గణపయ్య శరణు గణేశ శరణాలయ్య.
బుజ్జి బుజ్జి గణపయ్య బొజ్జ గణపయ్య శరణు గణేశ శరణాలయ్యా. పంబా నది తీరాన వెలుగుతున్నవయ్యా,
శరణు గణేశ శరణాలయ్య.
పంచగిరి వాసునికి తోడుగున్నవయ్యా.
శరణు గణేశ శరణాలయ్య.
పంబా నది తీరాన వెలుగుతున్నవయ్యా,
శరణు గణేశ శరణాలయ్య.
స్వామి పంచగిరి వాసునికి తోడుగున్నవయ్యా.
శరణు గణేశ శరణాలయ్య.
మకర జ్యోతి సంబారాల్ల సేవలు పూజలు చెయ్యంగా, ముసి ముసి నవ్వుల మోహిని బాలుడు నీతో ముచ్చటలాడంగా.
బుజ్జి బుజ్జి గణపయ్య బొజ్జ గణపయ్య శరణు గణేశ శరణాలయ్య.
ముజ్జగాలు ఏలే కన్నెమూల గణపయ్యా శరణు గణేశ శరణాలయ్యా. కాణిపాక మందు బావిలోన ఉడితివయ్యా.
శరణు గణేశ శరణాలయ్య.
మరి ప్రకృతిని కాపాడే విషయంలో మన మట్టి MUNICIPAL శాఖ తరఫున పంపిణీ చేస్తున్నటువంటి మట్టి గణపతుల పంపిణీ కార్యక్రమానికి ఇచ్చేసినటువంటి మన MLA సంజయ్ కుమార్ గారు, సంజయ్ అన్న గారు, MUNICIPAL CHAIRMAN అడవాళ్ళ జ్యోతి గారు, మరియు నా తోటి కౌన్సిలర్లకు, JAGTIAL పట్టణ ప్రజలకు, మరియు MUNICIPAL సిబ్బందికి, మీడియా మిత్రులకు నా యొక్క హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను. మరి ప్రకృతి కాపాడడానికి, ప్రకృతిని పూజించే హిందుత్వంలో ప్రకృతిని పూజించి మరి ప్రకృతిని మళ్ళీ ప్రకృతిలో కలపడం ఒక ఆనవాయితీగా వస్తుంది. అందుకోసమే మనం మట్టి గణపతులను ఈరోజు పంచడం జరుగుతుంది. ప్రకృతి ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ కంటే మరి మట్టి గణపతులనే పూజించాలని అనాదిగా వస్తున్న ఆచారం. మరి దానిని సాంప్రదాయంగా మనం ఈరోజు MUNICIPAL శాఖ నుంచి పంచడం జరుగుతుంది. దీనికి సహకరించిన పెద్దలందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు.
JAGTIAL పట్టణ ప్రజలందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు తెలియజేస్తూ, మరి ఈరోజు MUNICIPAL నుంచి వినాయకుల పంపిణీకి, మట్టి వినాయకుల పంపిణీకి మరి ఇక్కడికి విచ్చేసిన ముఖ్య అతిథిగా డాక్టర్ MLA సంజయ్ అన్న గారికి, అలాగే వైస్ CHAIRMAN గోలి శ్రీనివాస్ గారికి, మిగతా మన మహిళా కౌన్సిలర్ పద్మావతి గారికి, మిగతా కౌన్సిలర్స్ అందరికీ హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ, ఇక్కడ అందరూ కూర్చొని అన్ని అమ్మడం జరుగుతుంది కాబట్టి పబ్లిక్ ఇబ్బంది అవుతుందని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేయడం జరుగుతుంది. మరి అట్లాగే ఆనవాయితీ ఏంటంటే మట్టి వినాయకులు పెట్టుకోవడం చాలా మనకు గత కాలం నుంచి మనకు ఆనవాయితీ ఉంది కాబట్టి మట్టి వినాయకుల్ని ప్రోత్సహించాలి ప్రతి ఒక్కరు అని చెప్పేసి ఈ రోజు మట్టి వినాయకుల పంపిణీ చేయడం జరుగుతుంది. మరి అందరూ కూడా కాలుష్యాన్ని నిర్మూలిద్దాం, పర్యావరణాన్ని కాపాడదామని చెప్పేసి అందరూ మట్టి వినాయకుల్ని ప్రోత్సహించాలి, ప్రతి ఇంటిలో మట్టి వినాయకుల్ని పెట్టుకోవాలని చెప్పేసి ప్రతి ఇంటికి తెలియజేయడం జరుగుతుంది. పెద్ద పెద్ద వినాయకుల్ని పెట్టుకోవడం గొప్ప కాదు, మంచిగా నిష్ఠగా పూజ చేయడం చాలా గొప్ప కాబట్టి ప్రతి ఒక్కరూ మంచిగా నిష్ఠగా పూజ చేయాలని చెప్పేసి JAGTIAL పట్టణ ప్రజలందరినీ కోరుతూ, అట్లాగే మరి ప్లాస్టర్ పారిస్ వినాయకుల్ని మనం నీళ్ళల్లో చెరలో వేసిన తర్వాత అవి కరగకుండా కొన్ని నెలల పాటు అలాగే ఉండి నీళ్లు కాలుష్యం జరుగుతుంది. అందుకని చెప్పేసి ప్రతి ఒక్కరిని మట్టి వినాయకుల్ని ప్రోత్సహించండి. JAGTIAL పట్టణ ప్రజలందరికీ మరొక్కసారి వినాయక చవితి శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఆ దేవుడు అష్టైశ్వర్యాలు ఇవ్వాలి, అందరికీ ఆయురారోగ్యాలు ఇవ్వాలి, జగిత్యాలను అలాగే telangana రాష్ట్రాన్ని మంచిగా కాపాడాలని చెప్పేసి ఆ వినాయకుడిని కోరుతూ నాకు ఈ అవకాశం ఇచ్చిన MLA గారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
లో
ఈరోజు MUNICIPAL పక్షాన వినాయకులను, మట్టి వినాయకులను దాదాపు 2000 మందికి పంపిణీ చేయడం జరుగుతూ ఉంది. ఇలాంటి కార్యక్రమానికి ముందుండి ఏర్పాటు చేసిన గౌరవ MUNICIPAL ఛైర్పర్సన్ అన్నాల జ్యోతి గారికి, కమిషనర్ గారికి, సిబ్బందికి, ఈ ప్రాంత కౌన్సిలర్ మరియు వైస్ CHAIRMAN సోదరుడు శ్రీనివాస్ గారికి, వివిధ కౌన్సిలర్స్ అందరికీ, ఈ ప్రాంత పెద్దలకు, అధికారులకు అందరు కూడా నమస్కారం. పాత్రికేయ మిత్రులకు కూడా ప్రత్యేకంగా నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తాను. ఇప్పుడే సోదరి పట్టణ ప్రథమ పౌరులు MUNICIPAL ఛైర్పర్సన్ గారు చాలా విషయాలు తెలియజేశారు. మరి మట్టి గణపతి ఎందుకు వాడాలి అనే విషయంలో వైస్ CHAIRMAN గారు కూడా చెప్పడం జరిగింది. మొదటి నుండి కూడా గణపతి పూజ అనేది ఏ కార్యం చేసినా, ఏ శుభ కార్యం చేసినా గణపతిని పూజ చేసిన తర్వాతనే మనం కార్యాలు మొదలు పెడతాం. ఎలాంటి విఘ్నాలు కలగద్దని చెప్పి ఆ విఘ్నేశ్వరుని, గణనాథుడిని పూజిస్తాం. ఆ విఘ్నేశ్వరుని, గణనాథుని ఈ గణేష్ చవితి నాడు ప్రత్యేకంగా ఇంటింటా కూడా వినాయకుడు పెట్టి పూజించుకోవడం జరుగుతుంది. కమ్యూనిటీ లెవెల్లో సంఘాల వారు కావచ్చు, యువత, వివిధ కుల సంఘాలు అందరూ కూడా పెట్టడం జరుగుతుంది. మరి అది హిందూ సాంప్రదాయంగా హిందువులను సంఘటితం చేయడానికి కూడా కొందరు ఆలోచించి పెట్టిన కార్యక్రమం. మేము చిన్నగా ఉన్నప్పుడు కూడా, ఇప్పుడు టవర్ దగ్గర ఇవి పంచుతా ఉన్నాం. మేము పుట్టి పెరిగిన ఇల్లు టవర్కు 100 అడుగుల లోపలనే ఉంటుంది, పక్క చౌరస్తా కాడ. అప్పుడు మా పాతిళ్ళు ఉండే. 1973, 74 ఆ ప్రాంతంలో ఇక్కడ మాకు పాతింట్లో పెద్ద వేప చెట్టు కూడా ఉండేది. ఈ మట్టి గణపతిని పూజించుకొని పూజ అయిన తర్వాత సాయంకాలం ఆ చెట్టు బుర్రలో పెడదాం, అంటే అది వానకు కరిగిపోతుంది. అది ఒక బుర్రలో మొదటి నుంచి కూడా మట్టి గణపతిలో పెట్టుకొని నీళ్ళలో వేస్తే అది నిమజ్జనం అవుతుంది. మరి అది శ్రేష్టం, ధర్మం కూడా అదే చెప్తుంది. మనం మట్టి గణపతిని 9 రోజులు పూజించుకొని నీళ్ళలో ఎందుకు వేస్తాం, నిమజ్జనం ఎందుకు వేస్తాం? నీళ్ళల్లో అది విలీనం అయిపోవాలి, నీళ్ళల్లో కరిగిపోవాలి, చెరువులో ఉన్న మట్టిలో అదొక భాగం కావాలని చెప్పి మట్టి గణపతి అయితే అది సాధ్యమవుతుంది. ఏదైతే ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ పెద్ద పెద్దవి పెట్టుకుంటున్నామో అది చూడటానికి బాగుంటుంది, కానీ వాస్తవానికి మనం అనుకున్న రకంగా అది చెరువులో పూర్తి స్థాయిలో వాగులలో కరగదు పిఓపి.
దానివల్ల కలుషితం అవుతుంది. అట్లనే ఆర్టిఫిషియల్ కలర్స్ వల్ల కూడా చాలా ఇబ్బంది అవుతుంది. తీసి పట్టుకోండి. ఇప్పుడు చూడండి, మా CHAIRMAN గారు, వైస్ CHAIRMAN గారు పట్టుకున్నారు గణపతి మట్టిది ఎంత చక్కగా ఎంత ముద్దుగా ఉన్నదో మనం చూడొచ్చు. మరి దీన్ని మనం పూలతోటి, పళ్ళతోటి, న్యాచురల్ కలర్స్ తోటి, కుంకుమతోటి అలంకరించుకుంటే బాగుంటుంది. పట్టణంలో కొంతమంది మట్టి గణపతులు పూజిస్తూ ఉన్నారు. నేను ఒక డాక్టర్గా ఇండియన్ మెడికల్ అసోసియేషన్లో ప్రారంభించినప్పుడు మట్టి గణపతితో ప్రారంభించినాం. మా సామాజిక వర్గం వాళ్ళు కూడా పెడితే మట్టి గణపతి పెడితేనే నేను చందా ఇస్తానని చెప్పిన. మరి Jagtial పట్టణంలో టెంపుల్ పక్కన గుడి వద్ద అత్యంత భారీ గణపతిని కూడా మట్టితోటి చేసి పెడతా ఉన్నారు. ఇవాళ సాయంకాలం నేను, CHAIRMAN గారు, వైస్ CHAIRMAN గారు, కౌన్సిలర్స్, గోల్డెన్ యూత్ అది చేస్తారు. వారు అభినందిస్తా ఉన్నారు. కొంత డబ్బు చాలా ఆర్థికంగా ఉన్నారు కాబట్టి పెద్దది పెట్టుకున్నారు. డబ్బు లేని వాళ్ళు చిన్నది పెట్టుకున్నా మంచిదే, కానీ మట్టిని పెట్టుకోవాలి. మరి ఈ సందర్భంలో ఒక మంచి కార్యక్రమాన్ని మా MUNICIPAL CHAIRMAN గారు, వైస్ CHAIRMAN గారు, సిబ్బంది తీసుకోవడం జరిగింది. దాదాపు 1500 మందికి మట్టి గణపతులు ఇచ్చినాం. చాలా అభినందనీయం. పోయిన 2-3 సంవత్సరాలు కూడా చేసినాం. గణపతులు ఇవ్వడమే కాకుండా గత 2 సంవత్సరాల నుంచి MUNICIPAL నుండి కరెంటు ఫ్రీగిస్తున్నాం. కరెంటు ఫ్రీగా ఇవ్వడం జరుగుతుంది. ఇప్పుడు వచ్చిన ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారు కూడా ఇవ్వాలని చెప్పండి. అదేవిధంగా గణపతులు ఉన్న చోట మొరం కూడా పోసే చర్యలు CHAIRMAN గారు, వైస్ CHAIRMAN గారు, కౌన్సిలర్స్ అందరూ కూడా తీసుకోవడం జరుగుతుంది. దాంతో పాటుగా నిమజ్జనం రోజు కూడా తెప్పలేయడానికి కూడా దాదాపు 5 లక్షల రూపాయలు మంజూరు చేశారు. ఇప్పుడు ఆ ప్రాంతం కూడా గతంలో చింతకుంట చెరువు వద్ద చాలా ఇబ్బంది ఉండేది. ప్రాంతం కూడా చాలా పరిశుభ్రంగా ఉన్నది. ఇవాళ ఈ రకంగా అన్ని ధర్మాలను మనం సెక్యులర్ దేశంలో చూసినట్టే ముఖ్యంగా హిందువులు ఎక్కువ ఉన్న దేశం కాబట్టి హిందూ ధర్మం హిందువుల పక్షాన కూడా మరి అవసరం ఉన్న కార్యక్రమాలు గణనాథుని పూజించే వారికి అన్ని కూడా చర్యలు తీసుకుంటాం. వారికి అన్ని సహకారాలు ప్రభుత్వ పక్షాన ఉంటాయి. ప్రత్యేకంగా మా MUNICIPAL శాఖ ఇంత మంచి కార్యక్రమాన్ని చేసినందుకు వారికి అభినందనలు తెలియజేస్తూ మా పాత్రికేయ మిత్రులు కూడా దీన్ని మీ ప్రింట్ ఎలక్ట్రానిక్ మీడియాలో మంచిగా వచ్చేలా చూడాలి. ఎందుకంటే మా ఫోటోలు ఏదో రకంగా వస్తాయి, మేము రాజకీయాలు ఉన్నాం, ఒకళ్ళు మెచ్చుకున్న వస్తాయి, ఒకళ్ళు తిట్టినా వస్తాయి. కానీ ఇవన్నీ సమాజానికి ఉపయోగపడే కార్యక్రమాలు, సమాజంలో కొంత చైతన్యం తీసుకురావాల్సిన అవసరం ఉంది. కాబట్టి ప్రత్యేకంగా మంచిగా.